నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. మండలపతి సముఖంబున మెండైన ప్రధాని లేక మెలగుట ఎల్లన్ కొండంత మదపుటేనగు తొండము లేకుండినట్లు తోచుట సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఒక మంచి రాజు ఉన్నాడు, వాడికి ఒక మంచి మెండైన స్కిల్ఫుల్ ఉన్న స్కిల్స్ బాగా స్కిల్స్ ఉండిన మినిస్టర్ లేకపోతే ఎలా అసలు ఆ ఆ రాజుకి ఈక్వివలెంట్ అట్లాగా ఒక ఏనుగు, చాలా పెద్ద ఏనుగు, తొండము లేదు లేదు ఉండినట్లుగా ఉంటుంది అది అంటుంది ఈ పద్యం. నమస్కారం.